Hello friends, welcome back to our channel. Maruti Suzuki Grand Vitara C N G, Brezza సిఎన్జిలో ఏది కొనాలో మీకు అర్థం కావడం లేదా? అయితే ఇది మీకోసమే. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. దేశీయ దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ మారుతి సుజుకి సిఎన్జి లాంచ్లతో దూసుకెళ్తుంది. ఈ సంస్థ నుంచి ఇప్పటికే పదికి పైగా సిఎన్జి మోడల్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సిఎన్జి సెగ్మెంట్లో మారుతి సుజుకి లాంచ్ చేసిన గ్రాండ్ విటారా మోడల్ తొలి కాంపాక్ట్ ఎస్యూవీగా నిలిచింది. ఇక తొలి సిఎన్జి సబ్ కాంపాక్ట్ ఎస్యూవీగా మారుతి బ్రెజా నిలిచింది. ఈ నేపథ్యంలో మారుతి సుజుకి బ్రెజా సిఎన్జిని మారుతి సుజుకి గ్రాండ్ విటారా సిఎన్జి మోడల్తో పోల్చి ఈ రెండింట్లో ఏది కొంటే బెటర్ అన్నది ఇక్కడ తెలుసుకుందాం. మారుతి సుజుకి బ్రెజా ఒకటి పాయింట్ ఐదు లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. ఇది ఎనభై ఎనిమిది పిఎస్ పవర్ను, నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తుంది. ఇందులో five speed anti gear box ఉంటుంది. ఇక మారుతి సుజుకి గ్రాండ్ విటారా ఒకటి పాయింట్ ఐదు లీటర్ మైల్డ్ హైబ్రిడ్ ఇంజిన్ ఉంటుంది. ఇది ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది మూడు పిఎస్ పవర్ను, నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఎన్ఎం టార్క్ను జనరేట్ చేస్తుంది. ఇందులో ఫైవ్ స్పీడ్ యాంటీ ట్రాన్స్మిషన్ ఉంటుంది. మారుతి బ్రెజా లీటర్కి పదిహేడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుండగా, మారుతి గ్రాండ్ విటారా లీటర్ ఫ్యూయల్తో ఇరవై కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఈ రెండు మోడల్స్లోనూ తొమ్మిది ఇంచుల touch screen, Android Auto, cruise control, automatic air conditioning, E S P, hill hold assist, rear parking camera వంటి ఫీచర్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ మోడల్లో డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్తో పాటు సింగిల్ పేన్ సన్ రూఫ్ కూడా లభిస్తుంది. మారుతి బ్రెజా మోడల్ మొత్తం నాలుగు వేరియంట్లలో లభిస్తూ ఉండగా, గ్రాండ్ విటారా మోడల్ కేవలం రెండు వేరియంట్లలోనే అందుబాటులో ఉంది. మారుతి బ్రెజా విఎక్స్ఐ ధర తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు లక్షలు, విఎక్స్ఐ సిఎన్జి ధర పది పాయింట్ ఐదు సున్నా లక్షలు, జెడ్ఎక్స్ఐ పదకొండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు, జెడ్ఎక్స్ఐ సిఎన్జి ధర పన్నెండు పాయింట్ సున్నా ఆరు లక్షలు. మరోవైపు మారుతి సుజుకి గ్రాండ్ విటారా ధర పన్నెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు, జెటా సిఎన్జి పద్నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ రెండింట్లో మీకు ఏ కార్ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.